నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, తెలంగాణలో dsc notification ఎప్పుడు రావచ్చు, dscకి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వండి సార్ అని చెప్పేసి అయితే చాలా మంది అడుగుతా ఉన్నారు. సో మీ అభ్యర్థన మేరకు మాత్రమే నేను వీడియో మీదకి వచ్చి చెప్ చెప్తున్నా. అఫీషియల్గానైతే ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ అయితే రాలేవు, కానీ మనకు ఉన్నటువంటి లీక్స్ ప్రకారం, తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే మీకు కొంత సమాచారాన్ని మాత్రం ప్రొవైడ్ చేయగలుగుతాం. సో అసలు విషయంలోకి వస్తే dscకి సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి టెట్ ఏదైతే ఉన్నదో దాని తర్వాత మాత్రమే అప్డేట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. అంటే dsc గురించి అధికారులు ఏదైనా మాట్లాడాలంటే టెట్ తర్వాతనే మాట్లాడేటువంటి అవకాశం అయితే ఉన్నది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో టెట్ పరీక్ష జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించినటువంటి కీ విడుదలై మొత్తం రిజల్ట్ అంతా అనౌన్స్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది. ముప్పయో తారీఖు వరకు, అంటే ఈ నెల ముప్పయో తారీఖు వరకు ఆన్లైన్లో ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. సో జూలై పదిహేను వరకు మనకు దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. అప్పటి వరకు కూడా జూలై పదిహేను వరకు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి స్కూళ్ళల్లో వర్క్ అడ్జస్ట్మెంట్ చేసేందుకు ప్రభుత్వానికి కూడా అవకాశం ఉన్నది. మరి ఆ టెట్ రిజల్ట్కు వర్క్ అడ్జస్ట్మెంట్కు సంబంధం ఏంటి సార్ అని చెప్పేసి డౌట్ రావచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పాఠశాలలలో ఎంతమంది టీచర్లు అవసరం, ఎక్కడ అవసరం, ఎక్సెస్ ఎక్కడ ఉన్నారు, రిక్వైర్డ్ ఎక్కడ ఉన్నారు అని తెలుసుకుని వాళ్ళను అడ్జస్ట్ చేసేందుకు చేసేదే work adjustment. So work adjustment చేసేటువంటి సమయం వరకు మనకు ఖాళీల పైన స్పష్టత అనేది వస్తుంది. ఈ జూలై ఫిఫ్టీన్త్ వరకు ఉన్నటువంటి గడువులో వర్క్ అడ్జస్ట్మెంట్ చేసేటువంటి సమయంలో మనకు ఖాళీల పైన స్పష్టత అనేది వస్తుంది. అంటే ఏ ఏ జిల్లాలలో ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఏ సబ్జెక్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎస్జిటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, సెకండరీ గ్రేడ్ టీచర్లు, సో ఇంకా ఎంతమంది అవసరం పడతారు, అప్పుడు అక్కడ ఉన్నటువంటి సంఖ్యను బట్టి కొత్త రిక్రూట్మెంట్ ఎన్ని ఉపాధ్యాయ ఉద్యోగాలకు చేయాలి అని చెప్పేసి స్పష్టత వస్తుంది. ఉపాధ్యాయ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చేయడానికి విద్యార్థుల సంఖ్య కీలకం కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థుల సంఖ్య పెరిగింది, లక్షకు పైగా అడ్మిషన్లు జరిగినాయని రీసెంట్గా వచ్చినటువంటి పేపర్ స్టేట్మెంట్లలో కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఏ స్కూల్కి అయినా కూడా తేటతెల్లమవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకున్నప్పుడు ఈ సంవత్సరం ఖచ్చితంగా విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది, పెరిగిందనే చెప్పొచ్చు. విద్యార్థుల సంఖ్య పెరిగింది కాబట్టి జూలై ఫిఫ్టీన్త్ తర్వాత దీనికి సంబంధించినటువంటి dscకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. ఇదంతకీ ఎందుకు చెప్తున్నా, అసలు ఈ స్కూళ్ళకు ఈ పెరగడానికి దీనికి dscకి సంబంధం ఏందని మీకు అనిపించవచ్చు. ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. ప్రస్తుతం విద్యాశాఖ పైన ప్రభుత్వానికి ఒక మంచి ఒపీనియన్ వచ్చి ఇక్కడ రిక్రూట్మెంట్ చేయాలి అని అంటే వ్యవస్థ కరెక్ట్ నడవాలి. సో ప్రభుత్వానికి మంచి ఒపీనియన్ రావాలి. ప్రస్తుతం విద్యాశాఖ పైన మంచి ఒపీనియన్ ఉన్నదని భావిస్తున్నాను నేనైతే నా వ్యక్తిగతంగా. సో dscకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే జూలై ఫిఫ్టీన్త్ తర్వాతనే వస్తుంది అని నాకు అనిపిస్తా ఉన్నది. నాకు తెలిసినటువంటి వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు. ఇప్పట్లో అది మనకు క్లియర్గా తెలియలా లేదు. సో dsc రావాలి అని అంటే టెట్ కంప్లీట్ అయిపోవాలి, దాని తర్వాత మనకు ఖాళీల పైన ఒక స్పష్టత రావాలి. స్పష్టత రావాలి అంటే కొంత సమయం పడుతుంది. సో జూలై ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ మధ్యలో దానికి సంబంధించినటువంటి కొంత క్లియరెన్స్ అనేది క్లియర్ అంటే వేకెన్సీలకు సంబంధించినటువంటి క్లియరెన్స్ అనేది తెలుస్తుంది. అప్పుడే మనకు నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టుగా అన్నారు. సో చూడాలి మరి, అప్పటి వరకు మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండదు. కొంతమంది ఎట్లా అనుకుంటున్నారంటే అసలు వస్తుందా రాదా, చదవాలా వద్దా అనే డైలామాలో ఉన్నారు. అస్సలు అట్లాంటి డైలామాలో ఉండకండి. హండ్రెడ్ పర్సెంట్ dsc అనేది వస్తుంది. కొంత ఆలస్యం కావచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా ఖచ్చితంగా వస్తుంది. మొన్న స్థానిక సంస్థల ఎలక్షన్లు, సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి వార్తలు వచ్చేసరికి చాలా భయమైంది అందరికీ. ఇంత సడన్గా ఎలక్షన్లు వస్తే ఎలక్షన్ కోడ్ వల్ల ఈ నోటిఫికేషన్లు ఆగిపోతాయో ఏమో అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. సో అదంతా ఏం జరగదు. అదంతా మీకు తర్వాత పేపర్లలో చూసే ఉంటారు. కొందరు మంత్రులు మాట్లాడారు కానీ ఆ ఎలక్షన్కి దీనికి లింకు లింకు పడకుండా తొందర ఈ dscకి సంబంధించినటువంటి క్లియరెన్స్ ఇచ్చి dsc ఇచ్చిన తర్వాతనే ముందుకెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మిగతా గ్రూప్స్ కంటే వేరే వేరే అడ్డంకులు ఉన్నాయి కానీ group one, group two, group three, group four కానీ ఇంకేదైనా పోలీస్ రిక్రూట్మెంట్ కానీ చిన్న చిన్న ఏమైనా వాళ్ళు చెప్పుకోవడానికి ఏమైనా అడ్డంకులు ఉండొచ్చు కానీ దీనికి ఎలాంటి అడ్డంకులు లేవు. ఉన్నదల్లా ఒకటి dscకి ముందు టెట్ పెట్టడం అనేది. ఆ టెట్ పెట్టారు, ఆల్రెడీ రాస్తారు, ముప్పై వరకు టెట్ అయిపోతుంది, జూలై పదిహేను వరకు రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత కూడా ప్రభుత్వానికి బాధ్యత పెరుగుతుంది. ఇప్పటి వరకు అడిగినప్పుడు, అభ్యర్థులు అడిగినప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది అని అంటే ఆల్రెడీ టెట్ పెట్టినాం కదా, టెట్ రాస్తురు కదా, సో దీని తర్వాత dsc పెడతామని చెప్పుకుంటూ వస్తారు. అదే జూన్ థర్టీ తర్వాత జూలై ఫస్ట్ వీక్లో కానీ జూలై సెకండ్ వీక్లో కానీ టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రభుత్వానికి చెప్పుకోవడానికి కూడా ఏం ఉండదు. ఇక ఖచ్చితంగా dsc వేయాల్సిందే. ఎందుకంటే టెట్ రాసినటువంటి పాత అభ్యర్థులు కానీ, మన కొత్తగా రాసినటువంటి అభ్యర్థులు కానీ, రీసెంట్గా టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు కానీ dscని ఖచ్చితంగా అడుగుతారు. ఇప్పుడే ఉధృతంగా ఉన్నది నోటిఫికేషన్ రావాలి రావాలి రావాలని. తీరా ఈ టెట్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వేయకపోతే ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వానికి తెలుసు కాబట్టి ఈ టెట్ అయిపోగానే dscకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది వస్తుంది. టెట్ అయిపోగానే dscకి సంబంధించినటువంటి ఖాళీల పైన స్పష్టత వస్తుంది. సో ఈ వైపున జూలై పదిహేను వరకు వర్క్ అడ్జస్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రక్రియ అవుతుంది కాబట్టి ఖాళీల పైన స్పష్టత తెలుస్తుంది. ఒకవైపు చూసుకుంటే టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్స్ అవి ఇవన్నీ కూడా అనౌన్స్ అయి ఉంటాయి కాబట్టి ఖాళీలకు సంబంధించినటువంటి క్లారిటీ ఉంటుంది కాబట్టి dsc వేయడానికి సుముఖంగా ఉంటుంది. ప్రభుత్వం కూడా ఉపాధ్యాయ ఉద్యోగాలను నియమించాలని ఇంట్రెస్ట్గానే ఉన్నది. సో ఇందులో పెద్ద అనుమాన పడడానికి అవకాశం అయితే లేదు. కాబట్టి అభ్యర్థులు ఈ పాజిటివ్ అంతా కూడా పాజిటివ్గా తీసుకొని ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది అని భావిస్తూ మీ ప్రిపరేషన్ను కొనసాగించండి. ఎట్టి పరిస్థితులలో ప్రిపరేషన్ను మాత్రం ఆపకండి. మీకు ఒకటే ధైర్యం చెప్తా, మీరు ఈరోజు ప్రిపరేషన్ ఆపినట్లయితే మీకంటే లేటుగా మొదలుపెట్టినటువంటి వ్యక్తి మిమ్మల్ని దాటి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏమనుకుంటారంటే ఇచ్చినట్లు చూద్దాం ఎప్పుడు కట్టినా అంటారు, తాపుకు కారణం చెప్తారు అని చెప్పేసి నోటిఫికేషన్ కోసం చూస్తున్నారే తప్ప ఇదే రోజు నోటిఫికేషన్ వస్తే ఒక వన్ మంత్లో ఎగ్జామ్ పెడితే, ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ పెడితే, లేదంటే మూడు నెలల్లో ఎగ్జామ్ పెడితే నేను ఎంత రెడీగా ఉన్నా అని చెప్పేసి అభ్యర్థులు అయితే ఆలోచించలేకపోతారు. సో మిత్రులందరికీ నేను చెప్పేది ఒకటే, నోటిఫికేషన్ ఈ రోజే వస్తే మూడు నెలల్లో ఎగ్జామ్ పెడతారు నైంటీ డేస్లో. నైంటీ డేస్లో నువ్వు పరీక్షకు సన్నద్ధమై ఎయిటీ టు నైంటీ పర్సెంట్ నువ్వు పరీక్షకు ఎగ్జామ్ రాయగలుగుతావా, అది నీ చేతిలో ఉందా, అది చూసుకోవాలి అంతే. ఎప్పుడూ మనం నోటిఫికేషన్ కోసం చూడడం కాదు. నా మాటలు కొద్దిగా బాధగా అనిపించవచ్చు కాబట్టి, కానీ నిజం.
కొద్దిగా బాధ పెట్టినా కూడా నిజం. కాబట్టి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని కాకుండా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా నీ టార్గెట్ టీచరే, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా నువ్వు కావాల్సింది టీచరే. నీ లక్ష్యం అదే అయినప్పుడు వాళ్ళు ఎప్పుడైనా అయ్యని నువ్వు దాన్ని క్రాక్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అంటే ఖచ్చితంగా చదవాలి, ఖచ్చితంగా ప్రిపరేషన్లో ఉండాలి. అట్లా ఉన్నప్పుడు మాత్రమే ఉద్యోగం కొట్టడం సాధ్యమవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు ఎన్ని మాటలైనా అరే రాదురా పోదురా అదంతా కాదురా, ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇయ్యదురా, ఇది అదిరా అది ఇది అని చెప్పేసి ఎంతో మంది మిమ్మల్ని నిరుత్సాహపెడతారు. అవన్నీ గిట్ల వినాలి, గిట్ల వదిలేయాలి, ఇటు వినాలి ఇటు వదిలేయాలి. మీ టార్గెట్ ఒకటే, ఆరు నెలలకు రాని సంవత్సరాన్ని నాలుగేళ్ళకు రాని నీకు కావాల్సింది ఉద్యోగం. ఆ ఉద్యోగం కోసం నువ్వు ప్రిపేర్ కావాలి అంతే. వాళ్ళు ఇస్తేనే నేను ప్రిపేర్ అవుతా అట్లుండదు కదా. మనం ఇంట్లో పొద్దున్న లేవగానే అమ్మ పనిచేస్తుంది, ఆకలి అయితేనే అన్నం తింటామని అనుకుంటామా? పొద్దున చేయాలి కాబట్టి చేసి పెడుతుంది, మనకు ఆకలి అయినప్పుడు వేసుకుని తింటాం, అంతేనా కదా? ఒక్కటే ఆలోచించాలి. రోజువారీ దినచర్య, వంట చేసుకోవడం, తినడం, బోళ్ళు బాసనలు తోముకోవడం, రోజు మన తెలంగాణలో మన దినచర్యలు ఎట్లుంటాయో మన దినచర్యల భాగంగానే చదవడం అనేది పెట్టుకోవాలి. మీరు మన దినచర్యల భాగంగానే ఈ రోజు నేను ఎనిమిది గంటలు ఖచ్చితంగా చదవాలి, నా పని ఇదే. ఒక ఆస్పిరెంట్గా, ఒక విద్యార్థిగా, లేకపోతే ఒక తెలంగాణ నిరుద్యోగిగా నేను చేయాల్సింది ఇదే అని చెప్పేసి మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఏదో ఒక రోజు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన రోజు నేను ఏవైతే చెప్పానో అట్లాంటి టార్గెట్ పెట్టుకున్నటువంటి విద్యార్థి ఎవరైతే ఉంటారో, అట్లాంటి టార్గెట్ పెట్టుకున్నటువంటి ఆస్పిరెంట్ ఎవరైతే ఉంటారో నాలుగు అడుగులు ముంగట్లే ఉంటాడు. లేదు అని అంటే కుందేలు తాబేలు సత్రం అవుతుంది. మంచిగా చెప్పాలంటే కుందేలు తాబేలు సత్రం అవుతుంది. ఏం ఎలా నోటిఫికేషన్ వేసిన తర్వాత చదువుదాం అని అంటే మెల్లే చదువుతూ ఉంటారు తాబేలులాగా, నిరుత్సాహపడకుండా ముందుకెళ్ళిపోతాడు. సబ్జెక్ట్లో మంచి నాలెడ్జ్ వస్తుంది తనకు. నువ్వు తర్వాత అయ్యో అని మేల్కొని ఎంత ఉరుకుదామన్నా గమ్యాన్ని చేరలేకపోతావు. వన్ ఆర్ టూ మార్క్స్లో నీ జాబ్ను కోల్పోతావు. కాబట్టి అభ్యర్థులకు నేను చెప్పేది ఒకటే, జూలైలో ఖచ్చితంగా వస్తుంది అనుకోండి, జూలైలో రాకపోతే ఆగస్టులో వస్తుంది అనుకోండి, ఆగస్ట్ రాకపోతే సెప్టెంబర్ అనుకోండి, మీ ఇష్టం వచ్చింది అనుకోండి. నేను చెప్పింది ప్రిడిక్షన్ మాత్రమే. నేను ఎప్పటి వరకు ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఎప్పటి వరకు అవకాశం ఉన్నదని మాత్రమే చెప్తున్నా. పేపర్ స్టేట్మెంట్లు మీకు వెంట వెంట వస్తూనే ఉంటాయి. ఏదైనా ఉంటే లీక్స్ వస్తే మేము ఖచ్చితంగా వీడియోల ద్వారా మీకు తెలియజేస్తూనే ఉంటా. ఏది లేదు కాబట్టి నేను వీడియో ముందుకు వస్తలే, ఏది లేదు కాబట్టి నేను మాట్లాడతలే. నా సమయాన్ని వేస్ట్ చేసుకొని మీ సమయాన్ని అసలే వేస్ట్ చేయ. అనవసరమైన వీడియోలు పెట్టి అనవసరమైన ఏదో చెప్పి నా వీడియోస్ చూస్తే నాకు వ్యూస్ వస్తాయి కావచ్చు, దానివల్ల లాభం లేదు కదా. చూసే వ్యూస్కు వచ్చే వ్యూస్కు ప్రతిఫలం ఉండాలి, దానికి ఒక వాల్యూ ఉండాలి. మీరు చూసిర్రు, ఒక పది నిమిషాలు నా కోసం కేటాయించారు వీడియో కోసం అని అంటే ఆ పది నిమిషాలలో ఒక కొత్త విషయం తెలుసుకోవాలి. సో లేట్ అయినా మంచి ఇన్ఫర్మేషన్ తోటే వస్తా. కాబట్టి అభ్యర్థులందరూ ఈ విషయాన్ని గమనిస్తారని, dsc కోసం మీరు పడేటువంటి తపన నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ స్థాయి నుంచి వచ్చిన, అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చిన కాబట్టి అర్థం చేసుకుంటా. సో జూలై తర్వాతనే, అంటే జూన్ తర్వాత జూలై ఫస్ట్ వీక్ ఆ రే ఆ సమయంలో మాత్రమే దీనికి సంబంధించినటువంటి ఇంకో one month one and half month పట్టేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది dscకి సంబంధించి. జూలై ఫిఫ్టీన్త్ వరకు అయితే నాకు తెలిసి స్పష్టత వస్తుంది. ఆగస్టులో నోటిఫికేషన్ ఇచ్చినా ఇవ్వచ్చు, ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్కు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి దానికి ముందే dsc వస్తుంది. ఎలక్షన్లకు దీనికి లింకు పెట్టరు, మళ్ళీ ఎలక్షన్లు అయితే dsc ఎటు పోతుంది అని అనుకోకూరి, దానికి దీనికి ఏముండదు. కాబట్టి అభ్యర్థులందరూ దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ కొనసాగిస్తారని, ఈ వీడియో మీకు కొద్దిగా ఉపయోగపడితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.